చేసిన.
వేసాక ముక్క ఉంది కదా, ఈ ముక్క మనకు సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఉడికిన తర్వాత దించాలి. ఏం చేస్తున్నావు మే?
తెల్లవై ఒలుచుండ, తెల్లవై ఒలుచుండ.
చచ్చిపోతుందేమో చిన్న గొలుసు. అది వేరే బౌల్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఆయన తీసిండు, నేను అడగలే. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా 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 రోజుల తర్వాత వీడియో రాబోతుంది. సో మరి ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేయబోతున్నాం. యాక్చువల్లీ ఇంట్లో చిన్న స్టవ్ ఉండే, సో సెరవ పెద్దది అయిపోయింది. సెరవ అంటే అండ అనమాట, మేము దాన్ని సెరవ అంటాం. సో ఈ రోజే స్టవ్ కొనుక్కొచ్చాను. మా అమ్మ చెప్పింది అనమాట తీసుకురమ్మ. స్టవ్ తీసుకొచ్చా, కడపలో కొనుక్కొని వచ్చాను అనమాట. ఇది మనకు హైదరాబాద్లో అయితే తక్కువ పడుతుంది, కడపలో అయితే ఇది ఫోర్టీన్ హండ్రెడ్ పడ్డది. సో ఇంట్లోకే కదా, ఎందుకు ఒకేసారి రెండు టూ బర్నర్స్ కొనుక్కొని వద్దామని చెప్పేసి టూ బర్నర్స్ కొనుక్కొని వచ్చా. రామా ముట్టిజరా. ఏ పొయ్యి ముట్టిస్తావమ్మా ఫస్ట్? ఇది ముట్టి పెట్టు, అది పెట్టు. ఓకే డన్. ఇగో పెట్టేశారు, ముట్టిచ్చేస్తారు. ఇక మనం స్టార్ట్ చేద్దాం. Let start our biryani.
ఇట్లా కాగుతూనే ఉండాలనా?
మా రెంచేపు రెంచేపు మా మాట్లాడతా. అడుగు ఇప్పుడు అడుగు.
ఏంది మరి మాత్రమే అంతేనా?
దీన్ని మాడడం అంటారు, మా మాడిపోవడం అనరు మా దీన్ని.
ఉమ్.
దీన్ని ఎర్రగా కాలడం అంటారు. బిర్యానీకి ఇలా కాలాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట.
ఉమ్.
అల్లం వెల్లుల్లి వేయాల.
ఏమన్నా ఉంది అమ్మ వాసన, అల్లం తెచ్చే. బా.
అది అల్లం ఒకటే కాదు మే, అల్లం వెల్లుల్లి రెండు.
ఉమ్.
ఇది పచ్చివాసన వస్తుంది అనమాట. ఈ పచ్చివాసన పోయే వరకు వేగాల.
బొబ్బలు ఉంది మా వాసన.
ఓకే, సో ఇప్పుడు ఇలా రెడ్గా అయిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడు అది పచ్చివాసన పోయినట్టు అర్థం అనమాట.
ఉమ్. ఉమ్.
వచ్చేసి మనం ఇందాక చెప్పినాం కదా, కొత్తిమీర, పుదీనా అండ్ మెంతాకు.
ఆ.
మెంతాకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట బిర్యానీకి. ఈ టైప్ ఆఫ్ బిర్యానీ కూడా మనం తీసుకునే రైస్ని బట్టి తీసుకోవాలి రవి, అందుకోసం ఇంత తీసుకున్నాం.
ఉమ్.
మనం బియ్యం తీసుకునే క్వాంటిటీ, బియ్యం క్వాంటిటీ అండ్ చికెన్ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు నూనెలో బాగా వేపాల.
ఉమ్.
దూరం పెట్టు అంది.
దాంట్లో అయి ఉంది.
ఓకే, మగ్గిపోయింది ఇది. ఉడికినాక టొమాటాలు. అసలు బిర్యానీలో టొమాటోలు వేస్తారనే విషయం నాకు తెలియనే తెలియదు తెలుసా, మాస్టర్ చెప్పిండు. నేనన్నా ఏం మాస్టర్ అంటే ఒక ఆయన టమోటాలు ఖచ్చితంగా వేయాలమ్మా అన్నాడు. తో పాటు ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోవాలా మళ్ళా. సో ఉప్పు పసుపు. ఓ నానా వచ్చాలే నాన్న. ఈ చికెన్ వచ్చేసి ఫస్ట్ బాగా నీళ్ళల్లో లెమన్ లెమన్ పిండేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వన్ అవర్ మన టైం బట్టి నానబెట్టేసి తర్వాత కంప్లీట్గా నీళ్ళన్నీ పోయేలాగా ఇలా బొక్కల గిన్నెలు కానీ లేదా ఒక ప్లేట్లో పెట్టి ఇలా వంపితే కానీ నీసు వాసన రాదట చెప్పారు ఆయన.
ఉన్నాయా?
ఇదా ఇదా నీకు ఒక లెగ్ పీసు, స్వీట్కి ఒక లెగ్ పీసు, చిన్నోడు లెగ్ పీస్ ఆడా, ఇదా చిన్నోడికి ఒక లెగ్ పీసు. మరి మీకు
మరి మీకు
మీరు తింటే చాలేమ్మా మాకేలా, మీరు తినండి, మీరు తింటే మా కడుపు నిండినట్టు. కొంచెం తినట్ల
చేసిన
ఇది కాదు, ఏం చేద్దాం కలర్ కోసం బయట షాప్లో వాళ్ళు అయితే వేస్తారు కానీ మనమైతే ఏం అవసరం లే, వేయని అవసరం లే. బట్ ఏందో ఏదో ఒక సామెత ఉంది చూడు. ఓకే,
పొగలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి.
వంట చేసి మసాలా ధనియా పొడి చూసేసుకోవాలి. మనం మసాలా తక్కువ తింటాం కదా. చాలుమా.
సరిపోతుంది.
మా ఇంట్లో కారం చాలా తక్కువ తింటారు. పేరుకే రాయలసీమ కడప బిడ్డ. చూడమ్మా చాలా ఇంకా ఎలా
చాలా చాలా.
మళ్ళా అని మంటలు కొడతానులే.
ధనియాల పొడి చేసినావు.
నీళ్ళు నాకు పోతుంది పైనుంచి. సరే
అబ్బా, కాలుకి పడింది ఏందో.
పడిందా? సారీ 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 ఇదే ఒక్క టూ మినిట్స్ ధనియాల పొడి వేసాక ఎక్కువసేపు పెడితే మారుతుంది, రెండు నిమిషాలు అంతే. చెప్పు కర్డ్ అనమాట. అలా సరిపోదు.
పెరుగు ఎంత వస్తుంది. సో ఇంకా పది నిమిషాలు ఉంచితే చాలు.
చేసిన.
వేసాక ముక్క ఉంది కదా, ఈ ముక్క మనకు సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఉడికిన తర్వాత దించాలి. బా ఆడుతుంది. ముందు వేరే ముక్క తీసుకున్నా. ఇదో మ్యాక్సిమం ఉందో అర్థమవుతుందిలే, చూస్తానే కదమ్మా.
మగ్గింది.
బా ఇదో సెవెంటీ పర్సెంట్ ఉడికింది.
మగ్గింది. మగ్గింది.
ఈ మాత్రం ఉడికితే చాలు మనకి. ఇంకా దీన్ని వేరే బౌల్లోకి. బా టేస్ట్ సూపర్ ఉంది మా. మనము ఈ ఈ ఈ చికెన్ ఉంది కదా, దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇగో వేరే బౌల్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఆయన తీసిండు, నేను అడగలే. సో ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. హ్యాపీ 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 అంతా ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఓకే అయి. సో ఈ బౌల్లో ఉన్న చికెన్ మొత్తం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం ఈ గ్లాస్ తోటి ఆరు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా. మామూలుగా పాత బియ్యం అయితే పన్నెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలా, కానీ ఇక్కడ ఏంటంటే మావి కొంచెం కొత్త బియ్యం కాబట్టి పదకొండు గ్లాసుల నీళ్లు, దాంట్లో కొంచెం ఆయిల్ కూడా ఉంది కాబట్టి పదకొండు గ్లాసులు, ఒక గ్లాస్ తగ్గించి పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అవుతుందా సరిపోతుందా?
చాలు చాలు చాలు.
చూడు చూడు చాలా.
సరిపోతుంది.
సో ఇది ఇప్పుడు ఇది బాగా మరగనివ్వండి మసరు. ఓకే, ఇది బియ్యము ఇందులో వేసే మనకు అది క్లిప్పు మిస్ అయిపోయింది చూడండి. ఇలా సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత మనం ఇలా పక్కన తీసి పెట్టుకున్నాం కదా చికెన్ జరుమ,
వేసేసి
ఇదో వేరే బౌల్లోకి చికెన్ తీసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ ఇందులోకి వేసేయాలి. ఊడ్చి ఊడ్చిపోయి అదంతా దించుకోండి, ఏదన్నా పెట్టు మా ఈడ.
ఆఫ్ చేయొచ్చా?
ఇది వేసి మొత్తం ఇదంతా కలిసిపోయే వరకు ఇది కలపాలి. మొత్తం అంతా కలిసిపోయింది. ఇంకా దీన్ని వచ్చేసి అర్జుపి ఇలా పెనం పెట్టేసి, పెనం బాగా కాలిన తర్వాత ఇలా ఈ పెనం మీద ఇది పెట్టాలి. సో అలా కొంచెం మంట తగ్గించాలి, మంట తగ్గించాలి. సో ఇలా ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనం డైరెక్ట్ మంట మీద పెడితే మొత్తం మాడిపోతుంది. మూత పెట్టి ఈ మూత పైన ఇలా ఏదన్నా ఒక వైట్ పెట్టామంటే మనకు ఒక్క ట్వంటీ మినిట్స్లో మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది.
వెయిట్.
It's tasty. Hi చెప్పినా?
చెప్పురా బాగా.
హాయ్ ఇదేనా నీకు బిర్యానీ ఇష్టం కదా? ఇదా బిర్యానీ ఎట్టుందో చెప్పు, ఎట్టుంది నాన్న? వావ్ సూపరా. కూర్చో కింద, కింద కూర్చో. ఎట్లుంది నాన్న చెప్పు? బాగుంది. ఎట్టుంది నాన్న? సూపర్ అన్నా? Thank you. సర్లే. సూపర్. గోంగూరను చూసారా? అదృష్టం అసలు. బా గోంగూరతో ఒక ముద్ద తిను, భలే ఉంది. సూపర్ కదా మా గోంగూర బిర్యానీ అద్దరిపోయింది అసలు. వావ్ సూపర్. అదండి, మళ్ళీ మళ్ళీ పెడుతూ మళ్ళీ పెడతాం. బాయ్.